మా టీమ్స్కి. ఆ బీహార్లో మనకి ఈ నెట్వర్క్లో వన్ ఆఫ్ the person ఎవరైతే ఈ కౌంటర్ఫీట్ కరెన్సీని ప్రింట్ చేస్తున్నాడో అతను దొరకడం జరిగింది. అండ్ ఆ బీహార్లో అతను ఉన్న చోటు కూడా చాలా మారుమూల ప్రాంతంలో దావత్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అతని ఇంటి వద్ద అప్రహెండ్ చేయడం జరిగింది. అది రిమోట్ కార్నర్, మన బార్డర్కి రిమోట్ కార్నర్ ఉన్న ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్ లిమిట్స్ అది. అతని దగ్గర నుంచి కూడా చాలా ఇందులో ఉన్న చాలా material, 80% of the material we seized అతని దగ్గర చేయడం జరిగింది. అతను ఒక గవర్నమెంట్ టీచర్, బీహార్ గవర్నమెంట్లో గవర్నమెంట్ టీచర్. అతను ఎంఎస్సి కెమిస్ట్రీలో కూడా ఎక్స్పర్ట్. ఆయనకు ఈ ఇంక్ మిక్సింగ్, కెమికల్ కాంపోజిషన్ అంతా కూడా అతనికి ఐడియా ఉంది. సో దాని ద్వారా అతను ఈ కాంపోజిషన్స్ తోటి ఈ ఫేక్ కరెన్సీని ఎగ్జాక్ట్గా ఆల్మోస్ట్ 90% మ్యాచ్ అయ్యే విధంగా దాన్ని
Sorry sir.
Printing చేయడం జరుగుతూ ఉంది. అండ్ ప్రింటింగ్ చేసిన తర్వాత ఇతనికి చాలామంది ఏజెంట్స్ ఉన్నారు. ఆ ఏజెంట్స్లో కొంతమంది ఛత్తీస్గఢ్లో ఉన్నారు, కొంతమంది మహారాష్ట్ర, కొంతమంది యూపీలో ఉన్నారు. వీళ్ళందరితో అతను ఒక గ్రూప్ లాగా ఫామ్ చేసుకొని అందులో ఛత్తీస్గఢ్లో ఇతని ఏజెంటు నందులాల్ జంగడే, ఛత్తీస్గఢ్లో ఇతని ఏజెంటు చట్రామ్, అండ్ వెస్ట్ బెంగాల్లో ఇందాక చెప్పినట్టుగా సౌరవ్ డే, అండ్ వెస్ట్ బెంగాల్లో వన్ మోర్ ఏజెంట్ ఉన్నారు హరినారాయణ. అండ్ ఆ బీహార్లో ఆ సోర్స్ పాయింట్, ఆ ప్రింటింగ్ మిషన్ కూడా పట్టుకోవడం జరిగింది. అతను కూడా మన కస్టడీలో ఉన్నాడు. ఇది కాకుండా మనకు మహారాష్ట్ర గోండియా ప్లేస్లో కూడా మనకు ఇంకొక ప్రింటింగ్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. అది మనకు కొంచెం సమయం తక్కువ ఉండడంతో లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే కూడా వాళ్ళు కూడా అతన్ని అప్రహెండ్ చేయడం జరిగింది. అండ్ అతని వద్ద నుంచి కూడా ఇందులో 2 ప్రింటర్స్ కూడా అతని ఇంటి దగ్గర కూడా కొంత ఫేక్ కరెన్సీ కూడా అండ్ బాండ్ పేపర్స్ కూడా మనము సీజ్ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ నెట్వర్క్ కూడా సోషల్ మీడియా ద్వారా ఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఈ ఎంటైర్ నెట్వర్క్కి మెయిన్ కీ పాయింట్ మన పబ్లిక్లో ఉన్న గ్రీడ్, 1:2 రేషియోలో డబ్బులు వస్తాయి, డబల్ అమౌంట్ వస్తుందని ఒక గ్రీడ్ తోటి వీళ్ళు ఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే సోర్స్ దగ్గర ప్రింటింగ్ చేస్తున్నాడో కౌంటర్ఫీట్ కరెన్సీని, అతడు 1:2.5 రేషియోలో కూడా వీళ్ళందరికీ ఏజెంట్స్ సప్లై చేస్తాడు. ఏజెంట్ మార్జిన్ 1:0.5, ఈ మార్జిన్ తోటి ఏజెంట్స్ ఇది ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇదంతా నెట్వర్క్ కూడా గత 8-9 మంత్స్ నుంచి కూడా చాలా విపరీతంగా నడుస్తూ ఉంది. మనం 2024 RBI data తీసుకుంటే 2,17,000 ఫేక్ కరెన్సీ నోట్స్, వాల్యూ కాదు, ఓన్లీ పీసెస్ మనం ఇండియన్ ఎకానమీలో మనకు సర్క్యులేట్ అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇదంతా.